ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుందని ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ మంత్రి రోజా తెలిపారు.
ర్యాలీలు నిర్వహించటంలో భాగంగా ఈ రోజున పోస్టర్ రిలీజ్ చేయటం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న మా నియోజకవర్గ సమన్వయకర్తలకి, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అనుబంధ విభాగాల అధ్యక్షులకు, ఇతర అనేక మంది పార్టీలో పదవులు పొందిన ప్రతి ఒక్కరికి కూడా పన్నెండవ తారీఖున జరగబోయేటువంటి ర్యాలీలను అన్ని నియోజకవర్గాలలో దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. అందులో రెండు వైఎస్ఆర్ గారు తెచ్చినవి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ సమయంలో మన రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలు వైద్యం, సరి అయిన వైద్యం అందక కష్టపడ్డారో కళ్ళారా చూశారు కాబట్టి పదిహేడు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టారు. తాను ముఖ్యమంత్రిగా ఉండగా ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తామని ఎన్నికల్లో చెప్పిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పది మెడికల్ కాలేజీలని పూర్తి చేయడానికి డబ్బు లేదంటూ దాని పీపీపీ మోడల్ ద్వారా తమ సంబంధించిన వాళ్ళకి కట్టబెట్టి దోచుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం కుట్రలేపింది.